Hello hello everyone, thank you so much అండి. ఫస్ట్ వీడియో అది పోస్ట్ చేసిన తర్వాత చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మీ దగ్గర నుంచి. సో లైక్ చేసిన, వీడియో చూసిన, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. అంత మంచి రెస్పాన్స్ అసలు ఊహించలేదు. యా, చాలా మంచి కామెంట్స్, చాలా పాజిటివ్ కామెంట్స్, చాలా మంది మంచిగా పెట్టారు. Thank you, thank you so much. And yeah, ఇన్స్టాలో కానీ ఎప్పుడైనా పెట్టినప్పుడు కానీ ఎప్పుడూ మనకి మహా అయితే 100 మంది, 200 మంది మించి చూడరు. అలాంటిది యూట్యూబ్లో ఇంకా మనల్ని ఎవరు చూస్తారులే అంటే ఇలా మన ఊరినే ఏమో జస్ట్ లైక్ మెమరీ లాగా ఉండిద్ది, పెడదాం ఏముందిలే ఆ టైప్లో పెట్టాను నేను. But thank you so much ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు. Yeah, really thank you so much. ఇప్పుడు అడిగారు ట్రక్కింగ్ మీద డీటెయిల్ వీడియో చేయండి, శాలరీ గురించి, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అన్ని కొన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టాను, మనం వాటి గురించి మాట్లాడుకుందాం. సో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అవి రాసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్న. యాక్చువల్గా మీరు అడిగిన క్వశ్చన్స్ వాటిని ఒక్కొక్కటి ఆన్సర్ చేస్తాను. ఆన్సర్ చేసే ముందు నా స్టేటస్ ఏంటి, ఇదేంటి అందరూ అడుగుతూ ఉన్నారు. Yeah, currently I'm a Canadian citizen అండి. నేను 2018లో వచ్చాను యాజ్ ఏ స్టూడెంట్గా. ఇండియాలో నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. తర్వాత ఇక్కడ పోస్ట్ గ్రాడ్కి కంప్యూటర్ నెట్వర్కింగ్ చేయడానికి వచ్చాను. తర్వాత 2 ఇయర్స్ కోర్స్ అది. ఆ 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత వర్క్ పర్మిట్ వచ్చింది అనమాట. ఆ వర్క్ పర్మిట్లో నేను జాబ్ చేస్తూ ప్యారలల్గా ఈ ట్రక్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంప్లీట్ చేశాను అనమాట. 3 మంత్స్ కోర్స్ ఉండిద్ది. 3 మంత్స్ కోర్స్ అది కంప్లీట్ చేస్తూ అదే పార్ట్ నాకు ఎప్పుడు ఆఫీస్ వర్క్ అయిపోయినా లేకపోతే ఏదైనా అయిపోయిన తర్వాత ఫ్రీ టైంలో ఇది ప్యారలల్గా చేస్తూ ఉండేవాడిని. చేస్తూ కంప్లీట్ చేశాను మొత్తానికి. బట్ ఇమీడియట్గా నాకు వర్క్ ఎవరు ఇవ్వలేదు. ప్లస్ నేను అప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ అది చేస్తున్నా కదా, యా, ఎవరు తీసుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్క్ కూడా దొరకలేదు ఇమీడియట్కి. సో నేను అప్లై చేస్తూ ఇంకా సాఫ్ట్వేర్ జాబ్ కంటిన్యూ చేస్తూ ఉన్నా. 2-2.5 ఇయర్స్ అలా కంటిన్యూ అయిపోయిన తర్వాత యా, అప్పటికి ఈ లోపు నాకు పిఆర్ వచ్చింది. సాఫ్ట్వేర్ జాబ్ అలా ఉన్నప్పుడే నాకు పిఆర్ వచ్చి కంప్లీట్ అయిపోయింది మొత్తం. పిఆర్ అంటే యుఎస్ఏలో గ్రీన్ సిటిజన్, అదే గ్రీన్ కార్డ్ లాగా, సారీ గ్రీన్ కార్డ్ లాగా అనమాట. అండ్ గ్రీన్ పిఆర్ అయిపోయిన తర్వాత ఎలిజిబిలిటీ అనమాట. 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఎలిజిబిలిటీ వచ్చింది. ఆ ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత సిటిజన్ ఈ ఇయరే నాకు వచ్చింది అనమాట. Yeah, that is the whole process అనమాట. సో మనకి కెనడియన్ సిటిజన్ ఉన్నప్పుడు మనం యూఎస్ఏకి ఫ్రీగా work or travel purpose without visas వెళ్ళిపోవచ్చు అనమాట. No problem at all. And work permit ఉన్నప్పుడు వెళ్ళొచ్చు, అండ్ పిఆర్ మీద ఉన్నప్పుడు కూడా వెళ్ళొచ్చు. కాకపోతే అప్పుడు వీసా వేసుకుని US travelling B1 B2 visa వేసుకుని వెళ్ళాలన్నమాట మీరు కెనడాలో ఉన్నప్పుడైతే. యా, అది ప్రాసెస్ అనమాట. అప్పుడు వర్క్ పర్మిట్లో ఉన్నప్పుడు కూడా మీరు ట్రక్ డ్రైవింగ్ వర్క్ చేయొచ్చు, అండ్ పిఆర్లో ఉన్నప్పుడు చేయొచ్చు, ఎస్ ఆబ్వియస్లీ సిటిజన్లో ఉన్నప్పుడు కూడా చేయొచ్చు అనమాట. బట్ నేను మాత్రం పిఆర్ వచ్చిన తర్వాతే నేను ట్రక్ డ్రైవింగ్లోకి వచ్చాను. అది నా ఎలా వచ్చాను దాని గురించి క్లారిటీ. అండ్ ఒక పర్సన్ మంచిగా డీటెయిల్డ్ వీడియో అని అడిగాడు. యా, దాని గురించి కామెంట్ చదివి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హాయ్ బ్రో, నేను ఆన్లైన్లో యా క్రూజర్స్ అంట చాలా సెర్చ్ చేశాను, కానీ నాకు అసలు ఇన్ఫర్మేషన్ దొరకట్లేదు. I hope మీ దగ్గర దొరుకుతుందని అనుకుంటున్నారు. నాకు కూడా సేమ్ మీలానే నీ ట్రక్స్ అండ్ డ్రైవింగ్ అంటే ప్యాషన్. ప్లీజ్ ఒక వీడియో చేయండి, zero experience in India to truckers in Canada or US ఎలా వెళ్ళాలి అని, ఎంత ఖర్చు అవుతుంది, ఇంకా ఎగ్జాక్ట్ ప్రాసెస్ ఏంటి అని. అది చాలా మందికి హెల్ప్ అవుతుంది, చాలా మంచిగా. Okay, thank you. Yeah, యుఎస్లో నాకు ఎగ్జాక్ట్గా తెలియదండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు నేను చెప్తున్నాను. యుఎస్లో అయితే ట్రక్ డ్రైవింగ్ కష్టమే, ఎందుకంటే యుఎస్ఏ అయితే మోస్ట్లీ మన వాళ్ళు F1 మీద వెళ్తారు కాబట్టి F1 mostly computers or electrical, mechanical, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సివిల్ వీటి మీద వెళ్తారు. సో ఆ ప్రొవిజన్ ఏ ప్రొవిజన్స్ మీద వచ్చారో వాటికి తగ్గట్టుకే వాళ్ళు వీసా ఇస్తారు. దాన్ని బట్టి వాళ్ళ హోల్ ప్రాసెస్ H1B కానీ తర్వాత వాళ్ళు రిలేటెడ్ ఉండేది అనమాట. సో యుఎస్లో వెళ్ళే వాళ్ళకి అసలు నాకు తెలిసి ఛాన్స్ ఉండదు వాళ్ళు, ఎందుకంటే డైరెక్ట్గా ట్రక్ డ్రైవింగ్ మీద ఎవరు హైర్ చేసుకోరు మన ఇండియా నుంచి, ఎందుకంటే ఇక్కడే చాలా మంది ఉంటారు కాబట్టి డైరెక్ట్గా ఉండదు అనమాట. రిలేట్ చేస్తూ చెప్తాను. సో నన్ను అడిగితే సపోజ్ కెనడాకి వచ్చి వెళ్ళటమే బెటర్. మీకు ఇన్ కేస్ బాగా ప్యాషనేట్ ఉండి ఇటువైపు రావాలనుకుంటే Canada is the easiest process అనమాట. కెనడా టు యుఎస్ఏ వెళ్ళటమే చాలా ఈజియెస్ట్ ప్రాసెస్. అండ్ ఇంకోటి, యా, ఎలా రావాలి ఏంటి అన్నారు. సో నా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ 2017 వరకు నాకు కార్ కూడా లేదు, మా ఇంట్లో కార్ కూడా లేదు. 2018 ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నేను కార్ తీసుకున్నాను. నేను ఇక్కడ ఇండియాలో నేర్చుకున్నాను, ప్లస్ ఇక్కడ కూడా వచ్చి నేర్చుకున్నాను. తర్వాత కార్ తీసుకున్నాను. బట్ నా గోల్ ఎప్పుడు ఫస్ట్ ఇక్కడికి రాగానే ట్రక్ డ్రైవింగ్ అవ్వాలి అలా గోల్ ఏం లేదు.
బ్యాక్ ఇండియాలో కూడా మనకి ఈ ఫీల్డ్లో సంబంధించిన వాళ్ళు కానీ, మా ఫ్యామిలీ అటువైపు బిజినెస్ కానీ అటువైపు ఏం లేదనమాట. కంప్లీట్ నార్మల్ వర్కింగ్ ఫ్యామిలీయే, అంతేగాని మోటార్ ఫీల్డ్లో కానీ ఇటువైపు అసలు లేదనమాట. నాకేదో జనరల్గా క్యాజువల్గా ఇంట్రెస్ట్ వచ్చి నేను నేర్చుకున్నాను. అలా అలా చేస్తూ చేస్తూ I like it అనమాట, అంతే. ఇంకొకటి, యా, ఎలా రావాలి అడుగుతున్నారు. సపోజ్ దీని మీద ఇంట్రెస్ట్ ఉండి రావాలంటే, యా, కెనడాకి అయితే మీరు ఇంటర్ అయిపోయిన తర్వాత, +2 are inter అయిపోయిన తర్వాత ఇక్కడికి రావచ్చు అనమాట. మీకు ఇంటర్ బెటర్ ఏంటంటే మీరు ఫస్ట్ ఇంటర్ కంప్లీట్ చేయండి. ఇంటర్ కంప్లీట్ చేసిన తర్వాత ఐలెట్స్ రాసి ఏదో ఒక మీ ఇంట్రెస్ట్ ఉన్న కోర్స్కి వచ్చి డిగ్రీ కంప్లీట్ చేయండి. ఇక్కడ మెయిన్ ఇక్కడ నీకు హైర్ చేసుకోవాలంటే డిగ్రీ ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడికి వచ్చి ఒక 2 ఇయర్స్ కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన తర్వాత నీకు వర్క్ పర్మిట్ ఇస్తారు, 3 ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇస్తారు. ఆ 3 ఇయర్స్లో మనకి వీసా ప్రాసెస్ కూడా మనం సెట్ చేసుకోవాలి. పాయింట్స్ ఉంటాయి, ఎక్స్ప్రెస్ ఎంట్రీ కేటగిరీస్ ఉంటాయి, ప్రావిన్షియల్ పాయింట్స్ ఉంటాయి.
సో ఇంటర్ అయిపోయిన తర్వాత స్టూడెంట్ తర్వాత స్టూడెంట్గా వచ్చిన ఆర్ మీరు డిగ్రీ ఇండియాలోనే చేసి స్టూడెంట్గా వచ్చిన ఎలా అయినా సరే మీకు ఇక్కడ కాలేజీకి కానీ మీ ఉండటానికి స్టేకి కానీ అన్ని ఖర్చులు పిఆర్ వచ్చేదాకా ఈ ప్రాసెస్లకు కానీ అన్నిటికీ 25 to 35 lakhs మధ్య ఖర్చు అవుతుందన్నమాట. సో ఇంటర్ అయిపోయిన తర్వాత వస్తే మీకు అడ్వాంటేజ్ ఏంటంటే, సపోజ్ ఒక్కొక్కసారి మీరుండే ప్రావిన్సుల్లో కొన్ని స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉంటాయన్నమాట. ఆ స్పెషల్ ప్రోగ్రామ్స్కి మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీకు ఇమీడియట్గా వితిన్ మీకు 21, 22 ఇయర్స్కి వచ్చేటప్పటికి మీకు పిఆర్ వచ్చేస్తుంది. సో ఈ process express entry and provincial nominee ప్రోగ్రాంలో మనం అసలుకి కెనడాకి రాకుండా ఇండియా నుంచే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, సపోజ్ మీరు ఎలక్ట్రీషియన్గా ఇండియాలో ఉన్నారే అనుకోండి, ఒక 3-4 ఇయర్స్ నుంచి వర్క్ చేసి వ్యాలిడ్ ప్లే స్లిప్స్లో అన్నీ ప్రాపర్గా పే స్లిప్స్ అన్నీ ఉంటాయి కదా, మీ కంపెనీ వాళ్ళు ఇచ్చేవి అన్నీ ప్రాపర్గా, ప్రాపర్ ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా ఉన్నప్పుడు ఇక్కడ కెనడియన్ ఫెడరల్ అంటే సెంట్రల్ లాగా అనమాట మన ఇండియాలో, and provincial nominees and provincial nominee program అంటే స్టేట్ వైడ్ ప్రోగ్రామ్స్ అనమాట. ఈచ్ స్టేట్కి ఆ ఇయర్ ఇయర్కి అక్కడక్కడ ఏమైతే అవసరం ఉంటాయో అక్కడ ఆ ప్రోగ్రామ్స్ ద్వారా డైరెక్ట్గా వేరే కంట్రీస్ నుంచి హైర్ చేసుకుంటూ ఉంటారన్నమాట ఎంప్లాయీస్ని. సో సపోజ్ ప్లంబింగ్ కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా, సాఫ్ట్వేర్లో కావాలనుకున్నా, నర్సెస్ కావాలనుకున్నా, డాక్టర్స్ కావాలనుకున్నా, వీళ్ళు ఏ ప్రోగ్రామ్స్లో ఏది కావాలనుకున్నా కానీ every year or every month to month wise Canada.ca అనే వెబ్సైట్లో పెడతారు ఇన్ఫర్మేషన్, వాళ్ళకి ఏం కావాలని. వాటికి గనక మనం చేసే వర్క్లో మనం అది ఎలిజిబుల్ అయితే గనక డైరెక్ట్గా మనం అప్లై చేసుకుని ఇండియా నుంచే పిఆర్ కార్డుతో డైరెక్ట్గా కెనడాకి ఎంటర్ అయిపోవచ్చు. ఈ ప్రోగ్రామ్ కాస్ట్ పర్ పర్సన్కి around 1.5 lakh to 1.5 2 lakhs మధ్య అయిపోతుంది. అన్నిట్లోకి this is the cheapest procedure అనమాట. స్టూడెంట్గా వచ్చినా చాలా మనీ అవుతుంది. ఇంకా వేరే ప్రొసీజర్స్ చెప్తాను, ఆ ప్రొసీజర్స్ కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇది this is the cheapest procedure అనమాట. మనం చేసే వర్క్ ఇండియాలోది, ఇక్కడ వాళ్ళు పెట్టిన వర్క్ రిలేట్ అయ్యి వాళ్ళు పోస్ట్ చేసినప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి. ఎలా చూసుకోవాలి, ఎక్కడ అప్డేట్స్ ఇస్తారు ఏంటి అంటే Canada.ca అనే వెబ్సైట్లో అంత ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా ఉండిద్ది. మీకు ఆ ఇన్ఫర్మేషన్ చూసుకోవటం అన్నీ కష్టంగా ఉంది అనుకుంటే మన హైదరాబాద్లో కన్సల్టెన్సీస్ ఉంటాయి అన్నమాట. హైదరాబాద్ ఆర్ ఎనీ సిటీలో, మేజర్ సిటీస్లో కన్సల్టెన్సీస్ ఉంటాయి. ప్రాపర్గా చేసే వాళ్ళని పట్టుకొని చేయించుకుంటే మీరు అక్కడి నుంచే తక్కువ కాస్ట్లో డైరెక్ట్గా పిఆర్ అప్లై చేసుకుని రావచ్చు. సో ఈ ఎక్స్ప్రెస్ ఎంట్రీ అండ్ PNP programmes, ఈ రెండు ప్రోగ్రామ్స్లో ఒకప్పుడు ట్రక్ డ్రైవింగ్ కూడా ఎలిజిబుల్గా ఉండేది, ఈ మధ్య లేదు. ఈ రూల్స్లో ఈ రెండు ప్రోగ్రామ్స్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉండిద్దో ఎవరికీ తెలియదు. ఎందుకంటే రోజుకొక రూలు, రోజుకోరా సీజన్కి వాళ్ళకి తగ్గినట్టు ఇష్టం వచ్చినట్లు ఎలా పడితే అలా మార్చేస్తారు. ఈ రోజు ఉన్న రూల్ రేపు ఉండదు, రేపు ఉన్న రూల్ ఎల్లుండి ఉండదు, ఎల్లుండి ఉన్నది తర్వాత రోజు ఉండదు. సో అందుకని ఏది రూల్ ఎప్పుడు ఉండిద్ది, ఏ రూల్ ఎలా బిహేవ్ చేసిద్ది, ఎప్పుడు ఎలా ఉండిద్ది అని చెప్పడం చాలా కష్టం. అందుకనే ఎవరి ప్రాసెస్లో ఆ ప్రాసెస్ ఇదంతా నేను చేసుకునేప్పటికే నాకే సరదా తీరిపోయిద్ది. సో ఎవరు ఇంకొకటి హెల్ప్ చేయడానికి కానీ, డీటెయిల్డ్గా మొత్తం ఈ ప్రాసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ ఎవరు ఇష్టపడరు. ఎందుకంటే ఇవాళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ రేపు తప్పైపోవచ్చు, రేపు చెప్పింది ఎల్లుండి తప్పవచ్చు. సో రోజుకు ఒక రూలు సిస్టము మారిపోతూ ఉండదు. ఇది కంప్లీట్గా అండర్స్టాండ్గా డే టు డే అప్డేట్ చేసుకోవడానికి ఒక బిజినెస్, పెద్ద ఎంటర్ప్రైజులు, ఇవే పెద్ద సంస్థలు నడుస్తూ ఉంటాయి అన్నమాట. కన్సల్టెన్సీస్ ఇవన్నీ ఒక ఆథరైజ్డ్ కన్సల్టెన్సీస్ దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా వాళ్ళ ఫీడ్బ్యాక్ చూసుకుని ఆల్రెడీ సక్సెస్ఫుల్గా చేసిన వాళ్ళని చూసి ప్రాపర్గా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకోవటం బెటర్. సో అందుకే ఇది చాలా టైం టేకింగ్ అండ్ చాలా తలకాయ నొప్పి ప్రొసీజర్.
సో నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి బిజినెస్ ఇమిగ్రేషన్ అనమాట. డిపెండ్స్ అపాన్ the state బట్టి లేకపోతే ఫెడరల్ బట్టి అక్కడ మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. ఏ బిజినెస్ అయినా ఇన్వెస్ట్ చేయొచ్చు, అలానే ట్రక్కింగ్ బిజినెస్ కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. ఇది డైరెక్ట్గా వర్క్ పర్మిట్, వర్క్ పర్మిట్ నుంచి డైరెక్ట్ పిఆర్. నీకే కాకుండా నీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ ఒక ఫోర్, మీ ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉంటే ఫోర్ మెంబర్స్, ఫైవ్ మెంబర్స్ ఉంటే ఫైవ్ మెంబర్స్, ఎంతమంది ఉంటే అందరికీ మీ క్లోజ్ బ్లడ్ రిలేటెడ్ అందరికీ డైరెక్ట్గా పిఆర్ వచ్చేసిద్ది అనమాట. ఇది this is కాకపోతే ఇది చాలా ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇన్వెస్ట్మెంట్ అంటే 10-20 కాదు, ఆల్మోస్ట్ 2 to 3 crores మధ్య ఉండిద్ది ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అప్పుడు డైరెక్ట్ పిఆర్తో ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా విత్ ఇన్ ఇయర్, ఒక వన్ ఇయర్ లోపే అండ్ అందరి ఫ్యామిలీ మొత్తానికి ఈజీగా అయిపోయే ప్రొసీజర్ అనమాట. కాకపోతే చాలా హై అమౌంట్ అని పెట్టాలి. అది వేరీ అవుతూ ఉండిద్ది, స్టేట్ స్టేట్కి వేరీ అవుతూ ఉంటుంది. ఒంటారియోలో ఒక రేటు డిఫరెంట్, స్టేట్ స్టేట్కి ఒక్కొక్క ప్రైస్ ఉంటా ఉంటుంది. వాళ్ళు ఎంత పెట్టమంటే అంత పెట్టాలి. సపోజ్ ట్రక్కింగ్ బిజినెస్ పెడతారంటే యా ఇవి ఇది ఈ స్పెసిఫిక్ స్టేట్లో ఎంత పెట్టాలి అని వాళ్ళు లాయర్స్ ద్వారా వాళ్ళు మనకి చెప్తారు. ఎలిజిబుల్ అవ్వాలంటే, మీ ఫ్యామిలీ మొత్తం రావాలంటే ఎంత ఇన్వెస్ట్ చేయాలో చెప్తే వాళ్ళు చెప్తారు. సో ఆ అమౌంట్ పెట్టడానికి రెడీగా ఉన్నారు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఇలా రావచ్చు. సో ఫైనల్ ప్రొసీజర్ వచ్చేసి ఫ్యామిలీ స్పాన్సర్షిప్ అనమాట. దీంట్లో ఎవరెవరిని స్పాన్సర్ చేయొచ్చు అంటే, ఇప్పుడు నీకు ఇక్కడ కనుక పిఆర్ are citizenship ఉన్నప్పుడు ఆర్ పేరెంట్స్ని ఆర్ స్పౌస్ని are conjugal partner అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్తో ఉన్న పార్ట్నర్ వాళ్ళతో వ్యాలిడ్గా మీరు డాక్యుమెంట్ అన్నీ ప్రూవ్ చేసుకోగలిగినప్పుడు, మీ ఇద్దరి మీద బిల్స్ కానీ ఇలాంటివన్నీ మీరు షేర్ చేసుకుని ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉన్నప్పుడు ఆర్ మనం ఖచ్చితంగా ఈ వాళ్ళకి స్పాన్సర్షిప్ చేయొచ్చు. అండ్ ఆల్సో గ్రాండ్ పేరెంట్స్ని కూడా చేయొచ్చు అనమాట. అండ్ వైస్ వర్సా, సపోజ్ ఇప్పుడు ఇక్కడ మీ గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారనుకోండి, సపోజ్ కెనడాలో, వాళ్ళు మిమ్మల్ని స్పాన్సర్ చేయొచ్చు ఇక్కడ నుంచి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ పేరెంట్సే ఇక్కడ ఉన్నారనుకోండి, మీరు ఇండియాలో ఉన్నారనుకోండి, వాళ్ళు ఇక్కడ స్పాన్సర్ చేయొచ్చు అనమాట. Or husband and wife, or wife ఇక్కడికి వచ్చి ఆర్ హస్బెండ్ని ఇక్కడికి స్పాన్సర్ చేయొచ్చు, ఆర్ పిల్లల్ని, అలా డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్లో వర్కౌట్ అవుతుంది అనమాట. This the final one.
నేను ఆల్రెడీ ఇండియాలో డ్రైవింగ్ పొజిషన్లో ఉన్నా బ్రో, నేను డైరెక్ట్గా రావాలి ఏంటి ఏంటి అని అడుగుతున్నారు. డైరెక్ట్గా రావటం చాలా కష్టం భయ్య. ఇక్కడ ఎవ్వరు హైర్ చేసుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్. డైరెక్ట్గా మీరు ఓన్లీ ఏంటంటే ఈజీ, ఎప్పుడైనా ఈజీ వే are అంటే స్టూడెంట్గానే రావాలి. స్టూడెంట్గా వచ్చి ఆ ప్రాసెస్ అంతా గో త్రూ అవ్వాలి. అది ఒక 5-6 ఇయర్స్ ప్రాసెస్ అనమాట. నేను 2018 వస్తే ఇప్పటికి 2025కి అన్నీ కంప్లీట్ అయ్యి కొంచెం ఆ వీసా టెన్షన్స్ ఇవన్నీ లేకుండా కొంచెం ఉంది. ఆ ఫేజ్లో ఉన్నప్పుడు వచ్చిద్దా రాదా, ఇది వచ్చిద్దా అది రాదా, అవన్నీ గోత్రూ అవ్వాల్సిందే. ఒకరు ఈజీగా నిన్ను ఎవ్వరు డైరెక్ట్గా తీసేసుకోరు. ఓకే, ఇండియా నుంచి, ఇండియాలో నీకు 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని ఎవరు ఇలా తీసేసుకోరు అనమాట. అది reality. Put your hand on top of your steering like that. It will not strain your hand, but also when the accident happens, the airbag can cut your hand into two half brutally, half it in the 9 or 3. Okay, good. Thank you for the suggestion. Yeah, నువ్వు మీరు చెప్పింది ట్రూ. బట్ యా, యాక్చువల్లీ నేను 9 or 3 position or 10 or 4 or ఇలా నా కంఫర్టబుల్ పొజిషన్లో పెడతాను. సో 11 అవర్స్ ఆఫ్ డ్రైవింగ్ అనమాట డైలీ. సో ఆ టైంలో ఆ వీడియో తీసే పొజిషన్లో ఇలా పెట్టాను. యా, ఎందుకు హ్యాండ్ అలా రిలాక్స్ అవుదామనో ఎందుకు అలా పెట్టాను. సో ఎప్పుడు అలా పెట్టి అయితే డ్రైవ్ చేయను నేను. Thank you for the suggestion by the way. And ఇంకొకటి, కెమెరా పెట్టి అలా రిస్క్ చేయమాకండి బ్రో, కెమెరా నీ వైపు పెట్టి అలా పెట్టి అంటున్నారు. Thank you, yeah, for the suggestion. Yeah, video తీయటం అనేది నా లాస్ట్ ప్రియారిటీ అనమాట. First is safety. Maybe ముందు ట్రక్స్ ఉన్నప్పుడు కానీ, మేబీ are రన్నింగ్లో ఉన్నప్పుడు కెమెరా ఆన్ చేయను. మోస్ట్లీ సిరి ఆపరేషన్, వాయిస్ కమాండ్స్తోనే పని అయిపోయింది. లేదు ఇన్ కేసు బటన్ నొక్కి ఏమైనా చేయాలన్నా కానీ, ఆపాలన్నా ఏదైనా కానీ నేను ట్రక్ బయలుదేరే ముందే స్టార్ట్ చేస్తాను. సో ఆగిపోయిన తర్వాతే ఆఫ్ చేస్తాను. మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు ఆఫ్ చేస్తాను. మధ్యలో ఉన్నదంతా ఎడిట్ చేసి మీకు పెట్టిన వీడియో కాబట్టి సో మీకు చూస్తున్నప్పుడు అలా కేర్లెస్గా అలా అనిపించవచ్చు. బట్ అలా మోస్ట్లీ చేయకుండా నేను ట్రై చేస్తాను, అలా చేయను. ఓకేనా? Thank you so much. Yeah, Satish, I your channel. Thank you bro. ప్రకృతి పిలిచిన video title. Yeah, that's a nice title bro. Yeah, and camera 2 cameras పెట్టుకుని చేయండి బ్రో, ఇంకా వీడియోస్ చాలా బాగుంటాయి అన్నారు. Yeah, that's a good suggestion bro. Yeah, first time అసలు నేను కెమెరా చేస్తున్నాను. కొన్ని వీడియోస్ కొన్ని ప్రాపర్గా చేసిన తర్వాత మేబీ నువ్వు చెప్పినట్టే చేస్తాను, ట్రై చేస్తాను. బట్ స్టెప్ బై స్టెప్, నాకు అంత ప్రాపర్గా రాదు. యా, మోస్ట్లీ ఏంటంటే మీకు నా వ్యూ కాకుండా అవుట్ సైడ్ వ్యూ, బయట నేచర్ వ్యూస్ చూపించి మాట్లాడటానికి బ్యాక్ ఓవర్ వాయిస్ ఓవర్ అవడానికి ట్రై చేస్తాను ప్రస్తుతానికైతే. మేబీ ఇన్ ఫ్యూచర్ చూద్దాం.
యా, దీన్ని యూఎస్ఏలో సిడిఎల్ అంటారు ఈ లైసెన్స్ని. ఇక్కడ కెనడాలో ఏజెడ్ లైసెన్స్ అంటారు. అండ్ కొన్ని పార్ట్స్ ఆఫ్ కెనడాలో క్లాస్ 1 లైసెన్స్ అని కూడా అంటారు. దీనికి డిఫరెంట్ నేమ్ ఉంటాయి. సిడిఎల్ అన్నా ఏజెడ్ అన్నా అన్నీ ఒకటే. యా, మోస్ట్ ఆఫ్ the క్వశ్చన్స్ని ఆన్సర్ చేసినట్టున్నాను. శాలరీ ఎంత? చాలా మంది శాలరీ ఎంత, శాలరీ ఎంత అని అడుగుతున్నారు. నాకు వచ్చేసి ఓటీఆర్ డ్రైవర్ అంటారు, on the road driver, 7,000 to 8,000 మధ్యలో వచ్చింది. డిపెండ్స్, ఇది డ్రైవింగ్ అనే జాబ్ అనేది ఎప్పుడైనా సరే, ఎక్స్క్యూజ్ మీ, డ్రైవింగ్ జాబ్ అనేది ఎప్పుడైనా సరే 7,000 to 8,000 Canadian dollars అనమాట. ఈ దీంట్లోనే ఓనర్ ఆపరేటర్ అయితే యా 8,000 to 12,000 మధ్యలో వచ్చింది ఇప్పుడున్న మార్కెట్ ప్రస్తుతానికి. యా, డ్రైవింగ్ జాబ్ ఎప్పుడైనా సరే కాన్స్టెంట్గా ఎప్పుడు ఉండదు. నువ్వు ఆఫ్ తీసుకుంటే నీకు మైల్స్ ఏం రావు. సో మోస్ట్లీ ఎప్పుడైనా సరే మైల్స్ నీకు ఎక్కువ పే రావాలి ఏంటి అంటే ఎక్కువ నడపాలి. ఎక్కువ నడిపితే ఎక్కువ మనీ వస్తాయి. బట్ మ్యాక్సిమం నేను నడిపేదానికి డైలీ 11 అవర్స్ డ్రైవ్ ఉండిద్ది. మధ్యలో హాఫ్ అవర్ 30 మినిట్స్ బ్రేక్. ప్రస్తుతం ఇప్పుడు ఈ జాబ్లో అయితే వీక్లీ 2 డేస్ ఆఫ్ తీసుకున్న, let's say మిగతా 24 డేస్ నడుపుతూనే ఉండాలి. 24 డేస్ కంప్లీట్గా నడిపితే $7,000 to $8,000 మధ్య, కెనడియన్ డాలర్స్ మధ్య పే ఉండిద్ది అనమాట. మోర్ ఆర్ లెస్ యూఎస్ఏలో కూడా సేమ్ అంతే పే, 1,000 2,000 అటు ఇటు ఉండొచ్చు. బట్ యా, బట్ అది యూఎస్ డాలర్స్లో, మా ఈ కెనడియన్ కదా, డిఫరెన్స్ ఉండింది ప్రైస్ అది ఇండియన్తో కన్వర్ట్ చేసుకున్నప్పుడు. అండ్ దీంట్లో డిఫరెంట్ సెగ్మెంట్స్ ఉంటాయి అన్నమాట. కంపెనీ డ్రైవర్, నేను కంపెనీ డ్రైవర్కి పనిచేస్తాను ప్రస్తుతం. కంపెనీ డ్రైవర్కి ఒకటి ఎక్కువ ఓనర్ ఆపరేటర్ ఉంటారు. మనమే ట్రక్ని ఓన్ చేసుకుని ఇంకో కంపెనీతో టైఅప్ చేసుకుని చేసుకోవచ్చు. దాంట్లో ఎక్కువ కొంచెం మనీ ఎక్కువ ఉండిద్ది. తర్వాత ఆయిల్ ఫీల్డ్స్ అని ఇలా different different kinds of trucking కూడా ఉంటాయి. చాలా హై లెవెల్ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా మనం అంత రీచ్ వెళ్ళలేదు, we're in a beginners level. So yeah, that's it.
So ముందు చెప్పిన ఇమిగ్రేషన్ ప్రాసెస్లు మీకు అర్థమైంది అనుకుంటున్నాను కొంచెమైనా అట్లీస్ట్. బట్ ఏంటంటే ఒక 10 years back Canada system అంత ప్రాపర్ స్ట్రక్చర్ అంత ప్రాపర్గా ఉండేది.
ఇమిగ్రేషన్ కూడా చాలా ఈజీ అనమాట. అంత కష్టపడాల్సిన అవసరం లేదు, అంత అమౌంట్ మనీ కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోయే ప్రాసెస్ అనమాట. కాకపోతే ఆఫ్టర్ పాండమిక్ తర్వాత, అంతకుముందు బిఫోర్ 10 years back అసలుకి సంవత్సరానికి మొత్తం కలిపితే 50,000 మంది కూడా వచ్చేవాళ్ళు కాదు ఈ కంట్రీకి. ఆఫ్టర్ పాండమిక్ తర్వాత ఏమైపోయిందంటే విపరీతం అనమాట. సంవత్సరానికి ఒక 5 లక్షల మంది, అసలు 10 లక్షలు విపరీతంగా రావటం అనేది జనాలు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ పాపులేషన్ అనేది బాగా ఒకేసారిగా విపరీతంగా పెరిగిపోవడంతో జాబ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు అన్నీ చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి ఇక్కడ కూడా. సో ఇక్కడ ఈ రూల్స్ కానీ, ఇమిగ్రేషన్ రూల్స్ కానీ, స్ట్రక్చర్స్ కానీ, రోజుకొక రూలు, ఈ రోజున రూలు ఒక 2 నెలలకు ఉండదు. సో పిచ్చి పిచ్చిగా ఉంది సిస్టము, చాలా కన్ఫ్యూజింగ్గా ఉందన్నమాట వచ్చే వాళ్ళకి కానీ ఇది. బట్ ఏం పర్లేదు, ఏ డౌట్స్ ఉన్నా ఏదున్నా కానీ అంత అఫీషియల్ కెనడా వెబ్సైట్లో www.canada.ca అని కొట్టండి. దాంట్లో లేటెస్ట్గా అన్ని ఇన్ఫర్మేషన్ అంతా ఉండిద్ది. ఇమిగ్రేషన్ గురించి కానీ, స్టడీ గురించి కానీ, వర్క్ పర్మిట్ గురించి కానీ, అసైలం గురించి కానీ, ఆల్ the information దాంట్లోనే ఉండిద్ది అనమాట. సో మీకు దేని గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ దాంట్లోనే www.canada.ca దాంట్లోకి వెళ్ళి చూడండి. మీకు ఏమైనా తెలియకపోయినా కానీ మనీ ఖర్చు పెట్టి బయట కన్సల్టెన్సీలోకి వెళ్ళండి, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలా రావాలి ఏంటి ప్రొసీజర్ అని ఉండిద్ది అనమాట. డైరెక్ట్గా డ్రైవర్ ఇవన్నీ అయితే కొంచెం ఈ రోజుల్లో కష్టం, ఇది వాస్తవం. చూసుకుని అన్ని ప్రొసీజర్స్ అన్నీ చూసుకుని ఒకసారి డబుల్ చెక్ చేసుకుని రండి. నేనైతే ఇదే లాస్ట్ వీడియో ఇమిగ్రేషన్ గురించి కానీ are what ever ఈ ఎలా రావాలి ఏంటి అని కానీ, ఎందుకంటే ఇది చాలా అంటే ప్రొసీజర్ ఈరోజు చెక్ చేసింది రేపు ఉండదు. చెప్పా కదా ఇందాక వీడియోలో చెప్పినట్టు, చాలా కన్ఫ్యూజింగ్ ప్రొసీజర్ అండ్ చాలా హెడేక్ ప్రొసీజర్ కూడా. అండ్ నాకు అంత ఎస్పెషల్ అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. మీరు చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి, యా చాలామంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు కాబట్టి చేయటం జరిగింది ఈ వీడియో. అర్థం అయితే ఓకే, బట్ అర్థం కాకపోతే యా నేను చెప్పినట్టు www.canada.caలో ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఉండిద్ది. Please go and check it out. Thank you so much. Yeah and ఇంకో స్మాల్ కాషన్ కూడా ఇంకెవరు మెసేజ్లో కూడా మెన్షన్ చేశారు. యా వీడియోస్ చూసి కానీ లేకపోతే బయట కలర్ఫుల్ లైఫ్ ఇక్కడ ఫారెన్ కానీ అన్నీ చూసి కొంచెం ఎస్పెషల్లీ ట్రక్ డ్రైవింగ్లోకి వీటిలోకి బయట వీడియోస్ అన్నీ చూసి అయితే రామాకండి. ఈవెన్ నా వీడియోస్ చూసైనా ఎలా ఉండిద్దంటే సాఫ్ట్వేర్ నచ్చలేదనో, లేకపోతే కోడింగ్ అంటే ఇంట్రెస్ట్ లేదనో, లేకపోతే దీంట్లో సాఫ్ట్వేర్ కన్నా కొంచెం ఎక్కువ మనీ వస్తున్నాయనో, లేకపోతే ఈవెన్ not even software అనే కాదు, ఏ ఫీల్డ్లో ఉన్నా కానీ మనీ కోసం ఓ ఇక్కడ దీనికన్నా ఇది బెటర్ వస్తున్నాయి, లేకపోతే దీంట్లో అయితే హ్యాపీగా టెన్షన్స్ ఉండవు, ఆ కైండ్ ఆఫ్ మెంటాలిటీతో అయితే ట్రక్కింగ్లోకి అసలు రావద్దు. చాలా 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 టఫ్గా ఉండిద్ది, మీరు అస్సలు ఊహించలేరు. యా, ఇంక అంతకుమించి నేను ఇంకేం చెప్పలేను. చాలా అంటే చాలా ఉండిద్ది, సరదా తీర్చేసిద్ది. సో జాగ్రత్త, వచ్చే ముందు చాలా ఆలోచించుకుని రండి. వచ్చిన తర్వాత మాత్రం ఇంకేం ఆలోచించద్దు. బట్ మనీ కోసం అయితే అసలు రావద్దు, చెప్తున్నాను ముందే. చాలా ఉన్నాయి ఫీల్డ్స్, చాలా I mean ఈజీగా గెట్ ఆన్ అవ్వచ్చు ఇక్కడ ఈ కంట్రీలో. I mean money కోసం అయితే. ఇంకా బ్యాంకింగ్ చాలా సెక్టర్స్లోకి వెళ్ళిపోయి చాలా హ్యాపీగా ఉండొచ్చు. హోమ్ టైం ఉండిద్ది, అన్నీ ఉంటాయి. It takes everything from you. Yeah, నేను కూడా ఎన్ని ఇయర్స్ చేస్తాను ఎన్ని ఏంటో నాకు అంత క్లారిటీ లేదు. But I will try my best as long as I enjoy, I am comfortable, I will do it అనమాట. యా, సో చాలా తీసుకునేది ట్రక్కింగ్ మీ దగ్గర నుంచి. లేదు బొకటా నువ్వు చెప్పేది ఏంది బాబాయ్, మేము కూడా వచ్చి చూస్తాము లేదు అని అనుకున్నారంటే రండి, అందరం కలిసి సరదా తీర్చేసుకుందాం. That's all. But yeah.
మీకు ఏమన్నా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే కామెంట్స్లో యాడ్ చేస్తూ ఉండండి. And thank you so much. Me questions కానీ ఇంకేమైనా ఉంటే ఇంకా ఇలానే ఇలా వీడియో ఒకటి చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బై the way, ఇక్కడ సిచ్యువేషన్ ఇప్పుడు చాలా టఫ్గా ఉంది. I mean recession wise jobs కానీ అన్ని రియాలిటీ కూడా మీకు తెలియాలి. స్టూడెంట్స్ చాలా మంది వచ్చిన వాళ్ళు, I mean jobs రాక, పిఆర్ రాక చాలా మంది రివర్స్ కూడా వెళ్ళిపోతా ఉన్నారు. రివర్స్ ఇమిగ్రేషన్ లాగా ఇక్కడ కెనడా నుంచి చాలా మంది వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్ ఒక సంవత్సరంలో మారచ్చు, మేబీ మారచ్చు, మారకపోవచ్చు, తెలియదు మనకి ఎగ్జాక్ట్గా ఎలా ఉండిద్దో. But this is the current situation అయితే ఇలా ఉంది. యా, ఆల్వేస్ రేపు మా ఫ్యూచర్లో మారిద్ది హోప్ఫుల్లీ. బట్ ఇది ఈ రోజున్న రియాలిటీ. అది కూడా చెప్పాలి మీకు, ఈ రోజున్న వాస్తవం. Okay, see you in the next one. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా దీని గురించి ఇంకా రిలేటెడ్గా ఏమైనా ఉన్నా కానీ మనం ఫ్యూచర్లో మాట్లాడుకుందాం. Thank you so much everyone again for the nice comments especially, and thank you for watching the videos. Thank you so much.
ఓన్లీ మనీ కోసం అయితే మాత్రం ఈ ఫీల్డ్ అయితే చూస్ చేసుకోమాకండి. మేబీ వారం, మేబీ 10 రోజులు, మేబీ నెల, that is the maximum ఇక్కడ ఈ ఫీల్డ్లో సర్వైవ్ అవుతారు. అలా మనీ కోసమే వస్తే చాలా టఫ్ ఉండిద్ది. ఓన్లీ మనీ కోసం కాదు, ఏదో కొంచెం పిచ్చి ఉండాలి, లేకపోతే కష్టం ఇక్కడ అయితే.